మేము ఏమి ఉద్యమో మరొకటో మరొకటో మేము ఆ స్థాయిలో ఆలోచన చేయాల మేమంతా వెళ్లి మంది సమావేశమయ్యి ఏమి ఒక్క ప్రభుత్వాన్ని మించి ఒక మాట మాట్లాడకుండా ఒక్క డిపార్ట్మెంట్ ని వేలి చూపించకుండా ఎందుకంటే ముప్పై సంవత్సరాలు ఇది జరిగింది అంటే ప్రభుత్వాలన్నీ సహకరించాయి ఇప్పుడు ముంచినటువంటి సెలా పథకం డిసి గోవిందరెడ్డి గారి ఉంది ఎమ్మెల్సీ గారు ఎంపీ నిధులతో కట్టినటువంటి నిర్మాణాలు ఉన్నాయి ఇక్కడ రోడ్లు వేశారు ప్రభుత్వమే స్సులు నడిపింది ఇచ్చింది ఇంత చేసి ఈ రోజు ఈ విధంగా వ్యవహరించడం అనేటువంటిది మాకు అర్థం కానటువంటి విషయం మేము కూడా ఎందుకంటే వెయ్యి మంది సమావేశమై కూడా మనం ప్రభుత్వముని అభ్యర్థిద్దాం కానీ ఎవరిని మనం నేరెత్తి చూపించకూడదు అనే మేము వెళ్ళాం కానీ మేము అంటే మేము మా ఆలోచన ఒకటి ఇక్కడ జరుగుతున్నటువంటి మేము మరొక విధంగా ఆలోచన చేస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది అని మేము ఆలోచన చేశాము కనీసం ఆ ఇంగితము పెద్దలకి లేకుండా పోతుంది సార్ అది బాత్రూమ్స్ అండి వందల మంది మగవాళ్ళను ఇక్కడ ఒక ఆడ కూతురు ఎక్కడ వెళ్ళాలి సార్ మీరు ఆలోచన చేయండి సార్ ఎక్కడ రూములు ఉన్నాయి సార్ వచ్చినటువంటి ఆడవాళ్ళకి రూములు ఇస్తున్నారు సార్ అందరికి ఇవ్వగలుగుతారా అది సాధ్యమవుతుందా మీరు ప్రాక్టికల్ గా ఆలోచించేయండి ఈ పబ్లిక్ టాయిలెట్ స్కూల్కి రూముల్లో బాత్రూమ్లు ఉన్నాయి కదా అంటే తాళం మేర్చుకొని ఎక్కడో ఉంటారు ఆఫీసులో ఎవరు ప్రతి వాళ్ళు వచ్చి తాళా ఉండగలుగుదా ఇవ్వగలుగుతారా ఆలోచన చేయండి సార్ ఎందుకంటే చాలా మంది భక్తులు ఉన్నారు మీ కుటుంబ సభ్యులు రావచ్చు నా శిష్యం రావచ్చు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రావచ్చు కుటుంబ సభ్యులు రావచ్చు ఆడవాళ్ళు వస్తే ఎక్కడ వెళ్ళాలి ఆలోచన చేయండి కారణం నేను మిమ్మల్ని ఎవరిని తప్పు పట్టుకున్నా మీరు మీరు కావాలని చేస్తున్న పని కాదు మీ పై వస్తుంది ఉంటుంది మీరు ఎవరు మీరు నిర్వర్తించాలి కానీ ఆలోచించేయండి మానవీయ కోణంలో ఆలోచించేయండి మానవతా దృష్టితో ఆలోచించండి అటువంటి నిర్మాణం దాన్ని కూలిస్తే కనీసం ఒక ఆచ్ఛాదన సార్ బట్టలు కలుగుకోవాలండి ఒక నలుగుయాలనే దగ్గరుండి కొట్టిప్పుకుంటుంది మీద ఇన్ని రోజులు జరగదండి ఒక పది రోజులు పద్దెనిమిది రోజులు సమయం మేము నెక్ని కొట్టిస్తాం మీ అధికారంతో అన్ని మా ఉన్నాం అన్ని మీ జలో ఉన్నాం కొన్ని రోజులు మేము వర్తిస్తాం మా చేతివంతనికి కాసారం తీసేసి తీసేసి మేము వర్తించి మా చేతివంతనికి క్షమాపణ నేను కాసాలను తీసాం ప్రతిరోజు నా శాతం ఒప్పుకోని ఒప్పుకొని స్వామికి క్షమాపణ చెప్పి మేము దగ్గర పడుగొప్పించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవ్వరికీ కూడా ఈ స్వామిత్రులకు ఎవరికీ వ్యవస్థ సంబంధం లేదు ఆయన మేము దర్శించబో అని కూడా గమనించనీ ఆ మహానుభావులు పేరుతో ఇంతటి మహత్కార్యం జరుగుతుంది అనేటువంటిది ఒకే ఒక ఉద్దేశంతో ఏ మతం మీద ఫారెస్ట్ లో వందలాది ఎలా అన్ని మత ప్రార్థన మందిరాలు ఉన్నాయి మీ స్కూర్లో మీరు చెత్త పదం లేదు ఒక్క మీద కూడా దాడి కడగకుండా వందల లక్షలు చెప్పాలి అన్యా ప్రాంతాలు అన్యాయ ప్రాంతం మీరు కూడా ఏమి చేయకుండా ప్రభుత్వం ఏం చేయకుండా చెప్పండి రాబండి సార్ మాట్లాడతాం అప్పుడే అంతా